యొక్క వాక్యం కీర్తనలు నూట ముప్పై ఆరవ కీర్తనలు ఇరవై మూడవ వచనాన్ని దేవుని యొక్క సన్నిధిలో ధ్యానం చేసుకుందాం. నూట ముప్పై ఆరవ కీర్తన ఇరవై మూడవ వచనం దేవుని యొక్క సన్నిధిలో ధ్యానం చేసుకుందాం. ఏంటంటే, మనము దీన దశలో ఉన్నప్పుడు ఆయన మనలను జ్ఞాపకం చేసుకుని ఆయన కృప నిరంతరం ఉండును అనేటువంటి భాగాన్ని కీర్తనగా రాస్తాయి. ఈ ఈ ఈ భాగం అంతా కూడా దేవుని యొక్క గొప్పతనాన్ని వివరిస్తా, దేవుడు చేస్తున్న మేలులను వివరిస్తా, మరి చివరి భాగంలో ఏమైనా రాయబడుతుందంటే ఆయన కృప నిరంతరం ఉండదు అని. నిజంగా ఆయన నిరంతరం కృప చూపే దేవుడు అండి. ఒక రోజు రెండు రోజులు మనుషుల్లాగా చూసి ఆపేయడం దేవుడు కాదు, ఆయన నిరంతరం కూడా కృప చూపే దేవుడు. కాబట్టి ఉదయకాల సమయంలో దేవుడు అంటా ఉన్నాడు, మనం దీన దశలో ఉన్నప్పుడు, అంటే మనం పనికిమాలిన దశలో ఉన్నప్పుడు, మనం బలహీన దశలో ఉన్నప్పుడు దేవుడు అంటే మనల్ని జ్ఞాపకం చేసుకున్నాడంట. నిజమే కదా ప్రియులారా, వాక్యాన్ని మనం ఒకసారి అర్థం చేసుకుంటే మనం మన స్థితిగతులు మారినప్పుడు, మనం నలుగురు మధ్యలో పలసనైనప్పుడు, అవమానం పాలైనప్పుడు, మన స్థితిగతులు మరి చాలా ఇబ్బందికరంగా ఉన్నప్పుడు, మన తల ఎత్తుకున్న స్థితిలో ఉన్నప్పుడు దేవుడు కదా మనల్ని జ్ఞాపకం చేసుకుని నిలబెట్టింది. ఒకవేళ దేవుడు కనుక మనల్ని జ్ఞాపకం చేసుకోకపోతే, దేవుడు కనుక మన ధైర్యాన్ని ఇవ్వకపోతే, దేవుడు కనుక మనల్ని మనుషుల మధ్యలో తీసుకుని రాకపోతే మనం ఎలా ఉండేవారు, ఎక్కడ ఉండేవారు, ఏ స్థితిగతుల మధ్యలో ఉండేవాళ్ళం, చాలా ఇబ్బంది పడేవాళ్ళం కదా. అందుకని ఖచ్చితంగా ఈ మాట ఎంతైనా దేవుని యొక్క సన్నిధిలో నమ్మదగినటువంటి మాట. ఏంటన్నమాట అంటే, మనము దేవుని దృష్టిలో ఉన్నప్పుడు ఆయన మనలను జ్ఞాపకం చేసుకున్న మాట చాలా నమ్మదగినదని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అలాగే మరొక మాట చూసుకుంటే దేవుని యొక్క సన్నిధిలో మొదటి సమూయేలు గ్రంథము రెండవ అధ్యాయము ఏడు మరియు ఎనిమిది వచనాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకున్నట్టయితే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, యెహోవా దారిద్ర్యమును ఐశ్వర్యమును కలుగు చేయవాడు, కృంగు చేయవాడును లేవనెత్తువాడును ఆయనే. చూడండి, నిజమా, మనం ఏదో సంతోషపడతా ఉంటే, ఏదో బాధపడుతూ ఉంటాం, దుఃఖపడుతూ ఉంటాం, కానీ వీటన్నిటి వెనకాల ఆశ్చర్యకరమైన దేవుని యొక్క హస్తము, దేవుని యొక్క కార్యాలు జరుగుతూ ఉంటాయండి. వాక్యం సెలవిస్తుంది, యెహోవా దారిద్ర్యమును ఐశ్వర్యమును కలుగు చేయవాడు, అలాగే మరి కృంగ చేయవాడును లేవనెత్తువాడును ఆయనే. ఐశ్వర్యం కలిగేసేది దేవుడే, దారిద్ర్యం కలిగేసేది కూడా దేవుడే. మరి కృంగ చేసేది ఆయనే, లేవనెత్తేది కూడా ఆయనే. ఎనిమిదో భాగం చూసుకున్నట్లయితే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, దరిద్రుల దరిద్రులను అధికారులతో కూర్చుని పెట్టుటకును, మహిమగల సింహాసనమును స్వతంత్రము చేయుటకును వారిని మంటల నుండి ఎత్తువాడు ఆయనే. దరిద్రులు అంటే ప్రియులారా, దరిద్రులను అధికారులతో కూర్చొని పెట్టుటకు, మహిమగల సింహాసనమును స్వతంత్రించ స్వతంత్రింపజేయుటకును వారిని మట్టిలో నుండి ఎత్తువాడు ఆయనే. లేమి గల వారిని పెంటకుప్ప మీద నుండి లేవనెత్తువాడు ఆయనే. లేమి గల వారిని పెంటకుప్ప మీద నుండి లేవనెత్తు కూడా లేవనెత్తేది కూడా దేవుడే అని చెప్తూ రాయబడతా ఉంది. ఆ భూమి యొక్క స్తంభములు యెహోవా వశము, లోకమును వాటి మీద ఆయన నిలిపి ఉన్నాడు. అంటే ఈ భూమి పునాదులు వేసింది ఆయనే, భూమికి సరిహద్దులు వేసింది ఆయనే, సముద్రానికి సరిహద్దులు వేసింది ఆయన. సృష్టి ఆయన చేతిలో ఉందండి. మానవులైన మనం ఆయన సృష్టి, ఆయన చేతి పనివారమై ఉన్నామండి. మనం ఎలా చేయాలో, ఏం చేయాలో, ఎప్పుడు ఏ రీతిగా మనం హెచ్చించాలో తగ్గించాలో, ఏ పరిస్థితులు తగ్గట్టుగా మనల్ని నిర్మించితే, ఏ పరిస్థితి తగ్గట్టుగా మనల్ని ఆయన ఏర్పాటు చేస్తే మంచిదో ఆయన తెలుసు. కాబట్టి పిల్లల మన స్థితిగతుల్ని ఆయన సరైనటువంటి పరిస్థితుల మధ్యలో, సరైనటువంటి ఆ వాతావరణం మధ్యలో, సరైనటువంటి మరి ఏర్పాట్ల మధ్యలో ఆయన మనం నిలబెట్టాలని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. కాబట్టి లేమి గల వారిని పెంటకుప్ప నుంచి లేవనెత్తువాడు ఆయనే, దారిద్ర్యమును ఐశ్వర్యం కలుగుచేవాడు, కృంగజేయవాడును లేవనెత్తువాడును ఆయన్ని. మన చేతిలో ఏం లేదండి. ఒకళ్ళు అనుకుంటున్నామేమో మన పరిస్థితులు బాగాలేదు, లేకపోతే మనం దిగజారిపోయాము, మన అప్పుల పాలయ్యాము, అవమానం పాలయ్యాము, లేకపోతే మరొకటి మరొకటి అయ్యామని చెప్పేసి మనుషులకు మనం బాధపడవచ్చు. కానీ మానవ స్వభావంతో, కానీ ఇదంతా మన పొరపాటు వల్ల మన గొప్పతనంలో జరిగిన స్థితి కాదండి. దేవుడే మన స్థితిగతుల్ని మార్చేవాడు. మన వెనకాల మనం దేవుని చేతిలో పనివారమై ఉన్న విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. దేవుని యొక్క సన్నిధిలో, దేవుని యొక్క కృపలో ఆయన చిత్తం చొప్పున మన పట్ల జరిగిస్తాడు. ఆయన లేవనెత్తాలంటే లేవనెత్తాడు, కృంగదీయాలంటే కృంగదీస్తాడు, పడవేయాలంటే పడదేస్తాడు, అనగదొక్కాలంటే అనగదొక్కుతాడు, గొప్ప చేయాలంటే గొప్ప చేస్తాడు. మర్మాన్ని కనుక ఎవరైతే గ్రహిస్తారో వారు దేవుని గురించి సంపూర్ణంగా తెలుసున్నట్టేనండి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మరొక భాగాన్ని చూసుకున్నట్లయితే కీర్తనల గ్రంథం డెబ్బై రెండవ కీర్తనలు పన్నెండు నుంచి పద్నాలుగు వచనాలు కనుక గమనించుకున్నట్లయితే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. దరిద్రులను మొరపెట్టగా అతడు వారిని విడిపించును, దీనులను నిరాధారులను అతను విడిపించును అని రాయబడి. దరిద్రులు మొరపెడతానంటే ఆయన వారిని విడిపిస్తాడంట. అలాగే దీనులను ఆధారం లేని వారిని కూడా ఆయన విడిపిస్తాడంట. అలాగే నిరుపేదల యందును బేదల యందును అతడు కనికరముంచును, బేదల ప్రాణములను అతడు రక్షించును. స్తోత్రం కలుగునాక. బేదల యందు ఆయన కనికరం ఉంచుతాడంట, బేదల ప్రాణములను ఆయన రక్షిస్తాడంట. అంత మాత్రమే కాదు కానీ కపట బలాత్కారం నుండి అతడు వారి ప్రాణమును విమోచించును, వారి ప్రాణము అతని దృష్టికి ప్రియముగా ఉండును. స్తోత్రం కలుగు. హల్లెలూయా. కపట బలాత్కారం నుండి అతడు వారి ప్రాణమును విమోచించును. కపటం గల వారి బలాత్కారం నుండి దేవుడు అంటే మన ప్రాణాలను విడిపిస్తాడంట. అలాగే మరి వారి ప్రాణము అతని దృష్టికి ప్రియముగా, మన ప్రాణం అంటే అంటే దేవుని యొక్క ప్రాణం అంటే దేవుని దృష్టికి బహు ఇంపుగా, బహు సంతోషకరంగా ఉంటుందని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అలాగే మరొక భాగాన్ని జ్ఞాపకం చేసుకుంటే కీర్తన గ్రంథము నూట ఆరవ కీర్తనలు నలభై మూడు నుంచి నలభై ఐదు వచనం ఒకసారి ధ్యానం చేసుకుంటారు. ఉదయకాల సమయంలో అనేక పర్యాయములు ఆయన వారిని విడిపించును, ఆయనను వారు తమ ఆలోచన అనుసరించి తిరుగుబాటు చేయుచు వచ్చిరి, తమ దోషం చేత హీనదశ నొందిరి. ఆయనను వారి రోదనము తనకు వినబడకుండా వారికి కలిగిన శ్రమను ఆయన చూచును. వారిని తలంచుకొని ఆయన తన నిబంధనను జ్ఞాపకం చేసుకొను, తన కృపాబాహులను బట్టి వారిని కరుణించును అని చెప్పేసి అంటే రాయబడింది. ఇశ్రాయేలు ప్రజల గురించి వాక్యం ఏం రాయబడుతుందంటే అనేక పర్యాయాలు ఆయన వారి విడిపించాడంట. అయినా సరే వాళ్ళు తమ ఆలోచన అనుసరించి తిరుగుబాటు చేయొచ్చు, తమ దే దోషము చేత దేవుని దృష్టిలో నుంచి పక్కకు వెళ్ళి హీనదశ అందరు. కానీ దేవుడు వీరు తప్పిపోయినా కానీ దేవుడు వీరిని విడిచిపెట్టలా. ఎందుకనంటే అబ్రహాంతో చేసినటువంటి వాగ్దానాన్ని బట్టి, ప్రమాణాన్ని బట్టి దేవుడు వారిని జ్ఞాపకం చేసుకోవడం దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మనుషులు మాట తప్పుతారు, మనుషులు అపనమ్మకస్తుగా ఉంటారు, కానండి దేవుడు మాట తప్పేవాడు కాదు. దేవుడు అపనమ్మకస్తుగా ఉండే దేవుడు కాదు. స్తోత్రం కలుగు. ఖచ్చితంగా ఆయన మన జీవితాల్లో మరి భేద జ్ఞాపకం చేసుకున్న దేవుడుగా ఉంటా ఉన్నాడు. స్తోత్రం కలుగుగాక. మరొక మాటని జ్ఞాపకం చేసుకుంటారు ప్రియులారా, కీర్తన గ్రంథము నూట పదహారవ కీర్తన ఆరో వచనం ఒకసారి ధ్యానం చేసుకుంటారు ప్రియులారా, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది.
యెహోవా సాధువులను కాపాడువాడు, యెహోవా సాధువులను కాపాడువాడు. నేను కృంగి ఉండగా ఆయన నన్ను రక్షించను. ఏమంటే కృంగి ఉండగా దేవుడు రక్షించాడు. ఆయన సాధువులను, సాధు స్వభావం గలవారును, దీన స్వభావం గలవారును, దీనత్వంలో వారిని, దీనుగా ఉన్నటువంటి వారిని, కృంగిపోయిన వారిని ఆయన లేవనెత్తువాడుగా ఉంటున్నాడు, ఆయన రక్షించేవాడుగా ఉంటున్నాడు. స్తోత్రం కలుగుగాక. దేవుడే ఈ లోకంలో మరి ప్రతి పరిస్థితుల మధ్యలో న్యాయం తీర్చే దేవుడు, ప్రతి పరిస్థితుల మధ్యలో కృప చూపించే దేవుడు, ప్రతి పరిస్థితుల మధ్యలో కనికరం చూపించే దేవుడు, ఆదరించే దేవుడు ఒకే ఒకటండి. ఆయన భూమిని ఆకాశాన్ని నిన్ను నన్ను సృష్టించినట్టు దేవుడుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, మనము దీనదశలో ఉన్నప్పుడు ఆయన మనలను జ్ఞాపకం చేసుకుని. నా ప్రియ సహోదరుడా, సహోదరి, ఉదయకాల సమయంలో నువ్వు ఏ స్థితిలో ఉన్నావేమో, ఒకవేళ నీ పరిస్థితి చాలా దిగజారిపోయిన స్థితిగా, దీనస్థితిలోకి, మరి మా కనికరం గల స్థితిలోకి పడిపోయిందేమో, అయితే నువ్వు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అంతే, మనుషులు కాదు కానీ దేవుడు నిన్ను ఖచ్చితంగా మరి జ్ఞాపకం చేసుకుంటాడు. నిన్ను ఆయన జ్ఞాపకం చేసుకుంటాడు, నీపై ఆయన కృప చూపుతాడు, నిన్ను ఆయన ఖచ్చితంగా లేవనెత్తుతాడు, నిన్ను ఆయన ఖచ్చితంగా నీపైన తన కృపా బాహుళ్యం చూపిస్తాడు. ఎందుకంటే ఆయన కృపగల దేవుడు, ఆ కృప నిరంతరం ఉంటుందని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. నిరంతరం కృప చూపే దేవుడు ఖచ్చితంగా నీ పట్ల శ్రద్ధ కలిగిన వాడై, నీ పట్ల బాధ్యత కలిగిన వాడై, నిన్ను మర్చిపోని దేవుడుగా, నిన్ను లేవనెత్తు దేవుడుగా ఆయన నీ జీవితంలో సహాయం చేయడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటున్న విషయాన్ని ఈ వేళ ఈ ఉదయకాల సమయంలో నువ్వు జ్ఞాపకం చేసుకుని చెప్పేసి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఇశ్రాయేలు ఎన్నిసార్లు పొరపాటు చేశారండి? అరణ్యంలో నడిపిస్తూ ఉన్నప్పుడు, నడిపించబడినప్పుడు, ఎర్ర సముద్రం దాటినప్పుడు, మరి అలాగే చాలాసార్లు ప్రియులారా మరి ఆహారం అయినప్పుడు, నీళ్లు తాగినప్పుడు, దప్పికొన్నప్పుడు, మారా నీళ్ళు చే చేదు అయిన మారలు తీయగా మారిన, మధురంగా మారినప్పుడు, అన్నిటిని పరిస్థితుల మధ్యలో ఆ దేవుని యొక్క మేలును అనుభవిస్తున్నాడు అనుభవిస్తున్నారు. కానీ వాళ్ళు తిరిగి ఏం చేస్తారంటే మళ్ళా దేవునికి వ్యతిరేకంగా ఉంటున్నారు. అయినా సరే దేవుడు వారిని విడిచిపెట్టలే. ఎందుకంటే దేవుడు మాట ఇచ్చి దాన్ని నెరవేర్చే దేవుడు, ఆయన ప్రమాణం చేసినటువంటి మాటని నెరవేర్చే దేవుడు అండి. ఖచ్చితంగా ఆయన మరి ఉదయకాల సమయంలో నువ్వు నీ స్థితిని బట్టి, నువ్వు ఏ స్థితిలో ఉన్నావో, నువ్వు దేని దశలో ఉంటే ఆయన నిన్ను జ్ఞాపకం చేసుకున్నావు కాక సందేహపడొద్దు. ఖచ్చితంగా దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడు. ఉదయకాల సమయంలో నమ్ము, ఈ మాట నమ్మినట్లయితే దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడు. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించిన కాక. కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమ తన కృపగల దేవుని స్తోత్రాలు. మహోన్నతుడ, భూమికి ఆకాశానికి హద్దులు వేసిన దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ఉదయకాల సమయంలో ప్రభు మరొకసారి మీ సన్నిధికి వచ్చి ప్రార్థన చేస్తున్నాము. అయ్యా, దీనదశ ఉన్నప్పుడు మీరు మనుషుల్ని జ్ఞాపకం చేసుకున్న దేవుడిగా ఉంటున్నారు కనుక మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. మీరు కృప చూపండి, మీరు కనికరించండి, మీరు కటాక్షించండి. చాలిన దేవుడిగా మీరు సహాయం చేయండి. పరిశుద్ధాత్మ దేవుడిగా ప్రభువా నీ సన్నిధి కాంతి మాపై ప్రకాశింప చేయండి. ఉదయకాల సమయంలో వాక్యం వింటూ చూస్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోమని, వారి దీనస్థితి నుంచి వారిని పైకి లేవనెత్తమని మీకు స్తోత్రాలు చెల్లిస్తూ మా ప్రభువును ప్రియరక్షుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి.